నేను యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నానో తెలుసా? చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఒక కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఒక రూమ్లో ఉన్నాం మేమందరమే. ఇట్లాగే అది 3వ ఫ్లోరు. ఎవరో ఒక శవాన్ని తీసుకొని పోతున్నాడు, చచ్చిపోయిన శవాన్ని తీసుకొని పోతున్నాడు. ఆ చచ్చిపోయిన శవాన్ని తీసుకొని పోతుంటే ఒక ఇద్దరు కుర్రోళ్ళు, ఒక ఆమె నెత్తిని దుమ్ము నెత్తిని పోసుకుంటున్నారు. శవాన్ని తీసుకొని పోతున్నారు. వీళ్ళు నెత్తిని దుమ్మును పోసుకుంటే కళ్ళ నిండా కన్నీళ్ళు పెట్టుకొని ఏడుస్తున్నారు. ఏడుచుకోవటమే కాదు, కింద పడి ఆ దుమ్ములో భూమి మీద దొర్లు పడి దొర్లాడి దొర్లాడి ఏడుస్తూ వాళ్ళు వేసుకున్న బట్టలన్నీ చింపుకొని బాధపడతా ఉన్నారు. ఆ దృశ్యం నేను చూసా, నా కళ్ళలో పడిపోయింది. అది చూసేసరికి నాకు బాధేసింది. ఏడ్చే వాళ్ళని చూసేసరికి ఏడుపు వచ్చేసింది. ఏడుస్తున్న వాళ్ళ దగ్గరికి పోయి మనం నవ్వితే ఎట్టుంటుంది? ఆ ఏడ్చే వాళ్ళని చూసేసరికి నాకు ఏడుపు వచ్చి బాధేసింది. అప్పుడు నాకు అనిపించింది, ఎందుకంటే చచ్చిపోయిన వాళ్ళు చాలా మందిని చూసా. ఆ రోజు ఎందుకో బాధేసి నా ఫ్రెండ్ని అడిగా, అరే ఎందుకు వాళ్ళు అట్లాగే ఏడుస్తున్నారు అన్న. అప్పుడు వాడు చెప్పాడు నాకు, ఎందుకు ఏడుస్తున్నారంటే వాళ్ళకి అవసరమైన వాళ్ళు, వాళ్ళకి ప్రాముఖ్యమైన వాళ్ళు, వాళ్ళు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు చచ్చిపోయారా. వాళ్ళు లేనిది మేము బ్రతకలేం, వాళ్ళని చూడండి మేము బ్రతకలేం, వాళ్ళని పలకరించింది మేము ఉండలేం అని వాళ్ళు అలాగే ఏడుస్తున్నారా అన్నాడు. నాకు అప్పుడు చాలా చిన్న మనసు, బాగా తట్టుకోలేను. ఆ మాట వినేసరికి నా ఒళ్ళంతా ఒక రకం అయిపోయింది, చెమటలు పుట్టాయి. రేపు మా అమ్మ చచ్చిపోతే అనిపించింది. ఆ సమయంలో మా అమ్మను గుర్తుపెట్టుకోవటం ఎందుకు, గుర్తుపెట్టుకున్నా, గుర్తొచ్చేసింది, రేపు మా అమ్మ చచ్చిపోతే. ఇక లోపల దుఃఖం ఆగలేదండి. ఎందుకంటే మన అందరికీ దేవుడు ఏమిచ్చాడు తెలుసా? దయ, ప్రేమ, కనికరం, జాలి, ఆ విశాలమైన మనస్తత్వం మనకిచ్చాడు. ఇంత దయతో నింపబడిన వాళ్ళు, ఇంత ప్రేమను కూడగట్టుకున్న వాళ్ళు, ఇంత కనికరాన్ని కూడగట్టుకున్న వాళ్ళు మీ తోటి వాళ్ళు దూరం అయిపోతే బాధ ఉంటుందా ఉండదా? మనసులో ఒక నిర్ణయం ఉంచుకున్నా, నా అంతటి నేను ఎవరికి చెప్పలా, నేను మా అమ్మ కంటే ముందు చచ్చిపోవాలరా. ఎందుకంటే ఆ దుఃఖాన్ని తట్టుకోలేక, ఆ సమస్యని దాన్ని చూసి నేను ఇట్లాంటి సమస్య నాకు రాకూడదు, మా అమ్మ కంటే ముందు చచ్చిపోవాలని. వాళ్ళందరూ కామ్గా ఫుల్గా తిన్నారు, సాంబార్ అన్నం ఫుల్గా తిన్నారు. నేను సరిగ్గా తినలేకపోయాను. ఎవరికి వాళ్ళు నిద్రపోయారు. 1 గంటకు లేచి ఎట్ట చావాలో తెలియక అప్పుడు చచ్చే సూత్రాలు కానీ ఈ పాటికి నాకు తెలిసి ఉంటే ఎప్పుడు చచ్చేవాడిని. అప్పుడు నాకు ఆ సూత్రాలు తెలియవు, బావిలో దూకేది అది ఎంత.
పాయిజన్ తినాలి, నిద్ర మాత్రలు మింగాలి, ఇవన్నీ తెలియవు. ఇక లైట్లు ఆపేసి ఉండే, ఎవరికి వాళ్ళు నిద్రపోతున్నారు. నా తలకాయని గోడకేసి పటా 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 కొట్టుకున్నా, ఉన్న బలంతో కొట్టేశా, 3 పోట్లు కొట్టేశా. ఇక తలకాయ పగిలిపోయింది. ఇక నాతో రూమ్లో ఉండే వాళ్ళంతా హఠాత్తుగా లెగిసి లైట్లు వేశారు. ఈ తలకాయ పగిలిన తలకాయకి రక్తం కారుతున్న ఆ సొక్కా నిండా పడింది, దుప్పటి నిండా పడింది, బెడ్షీట్ మీద పడిపోయింది. వెంటనే వాళ్ళు ఆ కాఫీ పొడి, ఆ ఒక క్లాతు కచ్చిపు కాల్చి దాని బూడిద ఆ టీ పొడి గాయానికి వేశారు. వేసిన తర్వాత కాసి మంచినీళ్ళు తాగిన తర్వాత నన్ను తలకాయ పట్టుకొని ఎట్లా ఊపారు. ఏమైందిరా ఏమైందిరా, ఎందుకురా, ఏం జరిగిందిరా అని అంటే అప్పుడు నేను చెప్పాను, ఒరియా మా అమ్మ కంటే నేను ముందే చచ్చిపోవాలరా, మా అమ్మ చచ్చిపోతే నేను చూడలేనురా అన్న. అప్పటికే మా అమ్మ మహా హుషారుగా తిరుగుతుంది. రన్నింగ్ రేస్ పెడితే మా అమ్మ నాకంటే ఇంకా బాగా పరిగెత్తిద్ది. మా అమ్మ చచ్చిపోయిద్దని ఇప్పుడు ఇలాగ చెప్తారు, ఒరే మీ అమ్మ మొన్నే కదరా నీకు అరటిపళ్ళు తెచ్చింది, మీ అమ్మ కుర్రామే కదరా, హుషారుగా ఉంది కదరా, నీకేం పోయే కాలం వచ్చింది మీ అమ్మ చచ్చిపోయిద్ది అంటావు అన్నవాడు. సో నా కళ్ళతో చూడకూడదు, నేను చచ్చిపోతా ముందే, మా అమ్మ కంటే ముందే చచ్చిపోతా అని అంట. వాడు అంటాడు, ఏమైందిరే నీకు అంటే, ఒరే మా అమ్మ చూడని ఉండలేనురా, నేను బ్రతకలేనురా, మా అమ్మేరా నాకు అన్నీ, కనుక నేను చచ్చిపోవాల్సిందేరా, మా అమ్మ సావు నేను చూడకూడదు, మమ్మల్ని పాడిగట్టి ఊరవతలకు తీసుకెళ్తుంటే నేను చూస్తూ ఉండాలా, అది నా వల్ల కాదు అని అంటున్నా. అంటే మరి వీడికి పిచ్చ ఏమైనా పట్టిందా అంటున్నారు వాళ్ళు. అంటే వాళ్ళతో నేను మళ్ళీ వాగ్దోపాలు దిగుతున్నా, మరే చచ్చిపోయింది అనుకో, చచ్చిపోయింది అనుకో, ఎందుకు చచ్చిపోద్దురా అని అంటే, చచ్చిపోయింది అనుకో, ఏది వాళ్ళని నా వైపు తిప్పుకోవటానికి, చచ్చిపోయింది అనుకో. మనం వాళ్ళు రక్షించుకోగలుగుతున్నామా? మనం ఇంత చదువు చదివి, ఇంత డబ్బు సంపాదించి, ఇంత కూడగట్టిన ఆస్తులు వాళ్ళని లేపుతాయా? వాళ్ళని బ్రతికిస్తాయా? వాళ్ళని మనకి ప్రియమైన వాళ్ళు, మనకి ఇష్టమైన వాళ్ళని బ్రతికించుకోలేని బ్రతుకు ఈ మానవ జన్మ అవసరమా? ఈ డబ్బు అవసరమా? ఈ చదువు అవసరమా? అసలు మానవ జన్మే వ్యర్థం, అందుకని నేను బ్రతకూడదు అన్నా. ఇంకో వాళ్ళందరూ తలగిక్కున్నారు కొంతసేపు. మరి మేము చెప్పినట్టు ఇండ్రా అని అంటే, కుదరదు, మీరు నన్ను ఇప్పుడు కాపాడినా రేపై నేను చచ్చిపోతా, నేను ఆగను అన్న మూర్ఖంగా. ఎందుకంటే నాకు కొంచెం మూర్ఖత్వం ఎక్కువ, ఎవరు చెప్పినా ఏం విన్నో, సోంబేరితనం కాదు కానీ మూర్ఖత్వం ఎక్కువ. అప్పుడు మూర్ఖుగా ఉన్నప్పుడు మా ఊర్లో నేను ఉన్నప్పుడు మా సొంత ఊర్లో రోజుకు ఒక గొడవ అన్నది కావాలి, ఎవరినో ఒకరిని కొట్టాలి, కొట్టకపోతే నా చేతులు ఊరుకో, ఏదో ఒక గొడవ మా ఇంటి మీదకి రావాలి. మా అమ్మ కూడా హ్యాపీగా ఉంటుంది, ఏం గొడవ తేకపోతే మా అమ్మ కూడా అంతగా ఏం బాగుండారు ఈరోజు, ఏం గొడవ రాలేదు, ప్రశాంతంగా ఉండారు అనే మాట మా అమ్మ నోట రానియకుండా చేసేస్తుంటా.
అట్లా ఉండేది నా పరిస్థితి. మరి నీకేమైనా పిచ్చ ఏమైనా పట్టిందా అని అంటే, లేదురా నేను చావాల్సిందే, ఈ డబ్బు, ఈ ఆస్తి, ఈ సంపద మనకు ప్రియమైన మనల్ని లేపుకోలేని, బ్రతికించుకోలేని ఈ మానవ జన్మే వ్యర్థంరా, నేను ఏదో ఒక రోజు చావాల్సిందంటే వాళ్ళు నాకు ఇద్దరు ముగ్గురు కాపలా ఉండారు. కాపలా ఉంటే ఉదయం తర్వాత అందరు నన్ను చూసి పోతా ఉండారు. తర్వాత వాళ్ళలో ఒకడు ఉండాడు నాకు ఫ్రెండే కానీ వాడు ఎప్పుడు యేసయ్యని గురించి నాకు చెప్పలా, చర్చికి రారా అని అనలా. వాడు నన్ను ఎందుకు ఆ రోజు చూశాడు, ఏమైందిరా అని అంటే నా కథ అంతా వాడికి చెప్పాడు. నా కథ అంతా మళ్ళీ వాడికి చెప్పాడు. అప్పుడు వాడు అన్నాడు, రే రే అన్నాడు. ఏంటే, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేపి ఆయన ఉండాడు ఒక ఆయన, చనిపోయిన 4 రోజుల శవాన్ని కూడా తిరిగి లేపాడు రా, ఆయన కూడా మరణించి తిరిగి లేచాడు అన్నాడు. నా జీవితంలో యేసుక్రీస్తుని గురించి మొట్టమొదట విన్న మాట ఆ ఒక్క మాట. చచ్చిపోయిన వాళ్ళు లేపాడు, 4 రోజుల శవాన్ని లేపాడు, చనిపోయి ఆయన కూడా లేచాడు అన్న మాట నాకు ఎక్కడ లేని ధైర్యాన్ని తెచ్చిందండి. అంతవరకు కుళ్ళి కంపు కొడుతున్న నా శరీరం అదొక రకంగా చలికాలంలో ముడుచుకొని పోయినట్లుగా ఉండ నా బలము ఒక్కసారిగా బలాన్ని పొందుకున్నంత ఆనందం అయిపోయింది. ఈ ఆనందంలో తట్టుకోలేక హడావుడిగా లేచి నాకు కట్టిన ఈ గుడ్డ అక్కడ విసిరేసి, ఒరే ఆయన ఎక్కడుంటాడో చెప్పరా, నేను ఖచ్చితంగా ఆయన కలుసుకుంటాను, ఆయన కాళ్ళు పట్టుకుంటాను, ఆయన బ్రతిమలాడతాను, ఒరే ఆయన ఎక్కడుంటాడో చెప్పరా చెప్పరా అని వాడిని బతిమలాడా. తర్వాత వాడు చెప్పాడు, ఆయన ఎవరో తెలుసా, యేసు ప్రభురా అన్నాడు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు ఏం చేస్తున్నాడు? మరణ భయం అనేది నీకు దుఃఖాన్ని కలుగు చేయకుండా చేస్తున్నాడు. అనారోగ్యం అనేది నీకు దుఃఖం రాకుండా చేస్తున్నాడు. ఈ లోకం నీకు దుఃఖాన్ని కలగకుండా నీకు ఒక నిరీక్షణ కలుగు చేసి, ఒక విశ్వాసాన్ని నీలో నిలిపి, ఒక నిరీక్షణతో నీ జీవితం కొనసాగేటట్లు ఒక గొప్ప సంతోషాన్ని, ఒక గొప్ప ధైర్యాన్ని యేసయ్య దగ్గర మనకు దొరుకుతుంది అన్న సత్యం ఆ రోజు నేను తెలుసుకున్నాను. సభలు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.